కుంభరాశి వారికి రాబోయే మూడు రోజుల్లో జరగబోయేది ఇదే. ఓ స్త్రీ వల్ల మీ జీవితం పూర్తిగా ఇక మారబోతుంది. అయితే ఎవరా స్త్రీ, వారి వల్ల మీకు కలగబోయేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ యొక్క గ్రహాల మార్పులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశిగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అస్సలు రావడం లేదు. ముఖ్యంగా గత కొద్దేళ్లుగా వీరు పడుతున్నటువంటి బాధలు ఎవ్వరికి రాకూడదు. అనుకున్నంతసేపు ఇక బాగానే ఉన్నప్పటికీ చివరి నిమిషంలో వీరికి తారుమారాయి తీవ్రమైనటువంటి నష్టాలు, అనారోగ్య సమస్యలు, తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో బాధపడతారు. ఈ రాశి వారు నమ్మిన వ్యక్తులు లేదా వీళ్లకు క్లోజ్ గా ఉన్నటువంటి వ్యక్తులే మోసం చేయడం అస్సలు సహించలేరు. ఇలాంటివి కుంభరాశి వారి యొక్క జీవితంలో తరచూ జరుగుతూనే ఉంటాయి. అయితే రానున్న మూడు రోజుల్లో ఓ స్త్రీ యొక్క పరిచయం మీ జీవితంలో పెను మార్పులు సృష్టించబోతున్నారు. కొంతవరకు మీ యొక్క స్నేహితులు కావచ్చు లేదా బంధువులు కావచ్చు, ఒక స్త్రీ యొక్క పరిచయం, వాళ్ళ యొక్క సలహాలు, సూచనలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లవచ్చు. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్నటువంటి మీ తల్లి కానీ లేదా మీ యొక్క స్నేహితులు కానీ లేదా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో సంబంధించినటువంటి వ్యక్తి కానీ వారి యొక్క సలహాలు మీకు ఎంతగానో దోహదపడతాయనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారు మర్చిపోకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ కుంకుమార్చన చేపించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు రాబోయే రోజుల్లో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. ఇంట్లో శుభవార్తలు, ఇక అలాగే మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాల్లో కూడా అనుకూలంగా మారేటువంటి అవకాశాలు త్వరలోనే రాబోతున్నాయి అనేది మాత్రం అస్సలు మర్చిపోవద్దు.